Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ట్యాప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకన్ మీద ట్యాప్ చేసి నా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ అందరికన్నా ముందుగా మీ మొబైల్కే పొందండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నాను. అదేంటి అంటే love. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ లేదా మీ గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్ ఎవరైనా సరే వారిని ఎవరిని love చేస్తున్నారో వెంటనే ఒక నిమిషంలో తెలుసుకునే ఒక ట్రిక్ అనేది మీకు చెప్పబోతున్నాను. అయితే వాళ్ళని ఎవరు love చేస్తున్నారు మీకు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళకి తెలుసుగా. సో వాళ్ళు love చేస్తున్న వాళ్ళకి ఒక నేమ్ అనేది ఉంటుంది కదా. సో వాళ్ళ నేమ్ అనేది మనం ఫైండ్ చేస్తే కనుక వాళ్ళని love చేసే వాళ్ళు మనకు తెలిసిపోతారు. సో అలా వాళ్ళ చేతే వాళ్ళ నేమ్ని మనకు తెలియకుండా వాళ్ళకి తెలియకుండా చెప్పించే ఒక అద్భుతమైన ట్రిక్ చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. అయితే వాళ్ళు అలా మీరు అలా తెలుసుకోవడానికి ఒక చిన్న వెబ్సైట్ కావాలి ఫ్రెండ్స్. అదేంటి అంటే మీరు యూసీ బ్రౌజర్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ మీకు కనబడుతుందా prank space love space calculator. మీరు చూసారు కదా, prank space love space calculator. డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇస్తాను. మీరు ఏం చేయక్కర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ love calculator prank for no friends crush name అని ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మనకు ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. Love prank calculator, love space prank space calculator browser నుంచి అయినా చేయొచ్చు. ఇక్కడ ఏం లేదు ఫ్రెండ్స్, ముందు మీరు మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట. అంటే మీ నేమ్ ఇచ్చేయండి, మీ ఈమెయిల్ ఇచ్చేయండి, మీ పాస్వర్డ్ ఇచ్చేయండి. ఇలా పాస్వర్డ్ ఇన్ని చేసిన తర్వాత మీ లింక్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. క్రియేట్ చేసుకున్న తర్వాత ఒక లింక్ అనేది వస్తుంది కదా, ఆ లింక్ మీ ఫ్రెండ్స్కి పంపండి. ఆ లింక్ మీ ఫ్రెండ్స్కి పంపినట్లయితే వాట్సాప్లో లేదా ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి పంపినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ love కాలిక్యులేటర్ ఏదో పర్సంటేజ్ వారికి వారి క్రష్కి ఎంత ఉందో చూసుకుందామని ఏం చేస్తారంటే ఆ లింక్ అనేది ఓపెన్ చేస్తారు కదా. ఓపెన్ చేసి వారి నేమ్స్ అనేది ఇచ్చేస్తారు. వారి నేమ్స్ అనేది ఇచ్చేసిన వెంటనే వారు అనుకో వారు ఏమొస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ఏమీ రాదు, మీకు వస్తుందన్నమాట. మీ మెయిల్కి వాళ్ళు ఎవరైతే నేమ్లు ఇచ్చారో వారి నేమ్లు వచ్చేస్తాయి, వారి నేమ్లు వచ్చేస్తాయి అనమాట. సో అలా వారి నేమ్లు మీకు వచ్చేస్తే వాళ్ళు ఎవరు love చేస్తున్నారో మీకు తెలిసిపోయినట్లే కదా. సో అలాగా మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ఇందులో. దీని తర్వాత మీ ఈమెయిల్ కూడా ఇచ్చేయండి. మీ మొబైల్లో వాడిది ఇచ్చుకోండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఏం లేదు, వాట్సాప్లో వాళ్ళకి లింక్ పంపితే చాలు, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళ నేమ్స్ ఇచ్చే వాళ్ళు love చేస్తున్న వారి నేమ్స్ ఇస్తే చాలు, మీకు చెప్పక మీకు చెప్పకుండానే వాళ్ళు మీకు హింట్ అనేది ఇచ్చినట్టు అవుతుంది.
క్రియేట్ లింక్ మీద ట్యాప్ చేయండి. ఈమెయిల్ అన్నీ ఇచ్చిన తర్వాత చూడండి, మనకు ఇప్పుడు ఒక ఒక రకమైన సైట్ ఓపెన్ అయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈమెయిల్ చాలా సింపుల్గా పైన మనకు ఒక వచ్చింది కదా లింకు, అదే మనం ఇక్కడ వాట్సాప్లో లేదా ఫేస్బుక్లోని పంపుతాం అనమాట. లేకపోతే ఇంకా ఏమన్నా అదర్ ఐఎంఓలోనా ఇంకా ఏదైనా పంపాలనుకుంటే మీరు కాపీ మీ టు లింక్ అని ఉంది కదా, ఇక్కడ కాపీ చేసుకుని లింక్ ఇలా మీరు కాపీ మీ టు లింక్ అంటే లింక్ కాపీ క్లిప్ బోర్డ్లోకి కాపీ అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి పేస్ట్ చేస్తే సరిపోద్ది. డైరెక్ట్ వాట్సాప్లోనే మీరు పంపేయచ్చు, ఎందుకంటే అందరూ వాట్సాప్ వాడతారు కాబట్టి. మీరు చాలా సింపుల్గా ఇక్కడ చూడండి, నేము క్రష్ నేమ్ అని ఉంది కదా, మీరు ఇది వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ పంపిన తర్వాత వారు ఓపెన్ చేసి వాళ్ళ యొక్క నేమ్స్ ఇచ్చారు కనుక ఇచ్చినట్లయితే ఇక్కడ నేము వారికి వాళ్ళు ఇచ్చిన క్రష్ నేమ్ అనేది వచ్చేస్తాయి. అప్పుడు ఈ విధంగా చాలా సింపుల్గా వాళ్ళకి తెలియకుండానే మీరు వాళ్ళని అడగకుండానే వాళ్ళు మీకు ఇంటి ఇచ్చినట్టు అవుతుంది. సో ఇది ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు షేర్ ఆన్ వాట్సాప్ అనేది క్లిక్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత వాట్సాప్ అని అడుగుతుంది. నేను తీసుకున్న తర్వాత నేను లింక్ అనేది పంపిస్తున్నాను. చూడండి, లింక్ ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళకి సెండ్ చేస్తాం. సో ప్రస్తుతానికి వారు కూడా ఎలా చేస్తారో నేనే చూపించబోతున్నాను. ఇప్పుడు వాళ్ళకి లింక్ పంపించేస్తాం కదా, వాళ్ళు వాళ్ళ love కాలిక్యులేటర్ లేదా పర్సంటేజ్ అనుకుంటాం కదా, పర్సంటేజ్ ఎంత ఉందో తనకు తను నాకు అని వాళ్ళు ఏమనుకుంటారంటే లింక్ అనేది ఓపెన్ చేశారు అనుకుందాం. సో ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు ఒక బ్రౌజర్లోకి వెళ్ళిపోయారు. సో ఈ విధంగా వాళ్ళు ఓపెన్ చేశారు. వాళ్ళు ఎలా ఓపెన్ చేస్తున్నారు, నేను నా మొబైల్ నుంచి నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాళ్ళకి ఓపెన్ చేసిన ఈ విధంగా వస్తుంది. వాళ్ళ ఎవరు తనది ఒక పర్సంటేజ్ తెలుసుకుందామనో లేకపోతే వారి యొక్క ఎంత పర్సంటేజ్ ఇచ్చిందనో పాపం వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే ఈ విధంగా ఇక్కడ నేమ్స్ ఇచ్చేస్తారు. సపోజ్ నేను ఇస్తున్నాను, నా నేమ్ ఇస్తున్నాను అంటున్నాను. క్రష్ నేమ్ వచ్చేసి కూడా నేనేం ఇస్తున్నానంటే టెక్ ఇన్ తెలుగు అని ఇస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా నేను వారి మొబైల్లో చేస్తూ నా మొబైల్లో నేను చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది వారి మొబైల్లో కూడా చేస్తారు వాళ్ళు. అప్పుడు మనకి మెయిల్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ మెయిల్కి ఎలా వస్తాయి అనేది ఇంపార్టెంట్ కదా, చూపించబోతున్నాను. సో వాళ్ళ నేమ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ క్రష్ నేమ్ ఇచ్చేస్తారు కదా, ఈ క్రష్ నేమ్ అనేది మనకు కావాలి మెయిన్. సో ఈ క్రష్ నేమ్ కావాలి కాబట్టి మనం కాల్కులేట్ చేసేయండి. ఇలా కాల్కులేట్ మీద క్లిక్ ఇచ్చేసిన వెంటనే చూడండి, చూసారు కదా, you have successfully been fooled అనమాట. You have successfully been fooled అంటే మనం వాళ్ళని సక్సెస్ఫుల్గా ఫూల్ చేసాం అనమాట. మన లింక్ పంపి వాళ్ళు ఓపెన్ చేసిన వెంటనే వాళ్ళ క్రష్ నేమ్ వాళ్ళ నేమ్ ఇచ్చేసి వాళ్ళ పర్సంటేజ్ తెలుసుకుందామనో ఏదైనా ఇంటెన్షన్తో వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత క్రష్ నేమ్ ఇచ్చిన తర్వాత వారు ఏమనుకుంటారు, ఏదో ఎదురు చూస్తుంటారు. కానీ వారికి వచ్చేది మాత్రం you have successfully been been fooled, your name and crush name has been mail to Srinu. చూసారా, వారి తన నేము తను ఇచ్చిన వారి క్రష్ నేమ్ ఎవరికి మెయిల్కి వచ్చిందంట, శ్రీను అని నాకు మెయిల్కి వచ్చింది అనమాట. నా మెయిల్ అనేది చూసారు కదా. సో ఇప్పుడు నా మెయిల్కి అనేది ఇది వచ్చేయడం జరిగింది. మీరు చూసినట్లయితే టాప్లో this prank on your friends. మీరు ఈ ఫ్రాంక్ని ఇంకొకరికి అప్లై చేయాలనుకుంటే ఇక్కడ క్లిక్ here ఉంది కదా ఫ్రెండ్స్, క్లిక్ here మీదకి ప్రెస్ చేస్తే చాలు. అప్పుడు మీరు ఇంకొకరికి ఇది పంపించి వారిని కూడా మీరు ఫూల్ చేసి వారిని love చేస్తున్నారో మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ మీరు షేర్ అని వాట్సాప్ క్లిక్ చేయొచ్చు. చూడండి, నేను నేను ఇచ్చిన నేము, నేను ఇచ్చిన క్రష్ నేము టెక్ ఇన్ తెలుగు వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొక two or three minutes wait చేస్తే మనకు మెయిల్ కూడా ఇది అనేది రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు షేర్ చేసుకోవాలనుకుంటే ఇంకొకరు కూడా ఇక్కడ నుంచి పంపొచ్చు. చూసారుగా, నేమ్ వచ్చేసింది, క్రష్ నేమ్ వచ్చింది. ఈ విధంగా వారి మైండ్లో ఉన్న ఆ నేమ్ని వారికి తెలియకుండానే మనం తెలుసుకునే ఒక చిన్న ఒక ట్రిక్ ఏంటంటే ఇదే ఫ్రెండ్స్. ఈ విధంగా మీ ఫ్రెండ్స్ని లేకపోతే మీ రిలేటివ్స్ని కూడా కాసేపు ఆటపట్టించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మాత్రం మిస్యూజ్ చేయకండి. Thank you for watching friends. ఈ వీడియో మీకు నన్ను షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.